మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించుతిని, విశ్వాసము కాపాడుకుంటుని. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. కాకినాడ దుమ్ములపేటలో క్రైస్తవ్యం కొరకు పాటుపడిన శ్రీ మోసా అప్పారావు గారి యొక్క జీవిత చరిత్ర.
అప్పటి తూర్పు గోదావరి జిల్లా కాకినాడ పట్టణం దుమ్ములపేట గ్రామంలో జీవిస్తున్న మోసా దానియ్య కావన్న దంపతులకు జన్మించిన ఏకైక కుమారుడు క్రీస్తు సాక్షులు మోసా అప్పారావు గారు. ముందుగా వారికి నలుగురు అక్కలు ఉన్నారు. మోసా అప్పారావు గారు సముద్ర వేటగాడిగా జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. అప్పారావు గారు యవన వయస్సుకు రాగా శ్రీమతి కాటికలమ్మ గారిని వివాహం చేసుకున్నారు. దేవుడు వారిని దీవించి ముగ్గురు పిల్లలను అనుగ్రహించారు. దుమ్ములపేట గ్రామంలో అనేక సేవా కార్యక్రమం నిర్వహిస్తూ విశిష్ట రామభక్తునిగా రాముని నాటకములు వేస్తూ ఉండేవారు. వీరు వ్యక్తిగతంగా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ పావలా జీతానికి పనిచేశారు. ఒకరోజు కొంటేళ్ల లాగడానికి వెళ్ళి రోజంతా పనిచేసి అలసిపోయి సముద్ర తీరములో ఒక ఇసుక దిబ్బ అనుకుని దానిని ఆనుకొని నిద్రపోయారు. ఉదయం లేచేసరికి అది ఒక మృతదేహం అని గుర్తించారు. అలా కష్టాలలో జీవితం కొనసాగుతూ ఉండగా ఒకరోజు మైలపల్లి అప్పారావు అనే వ్యక్తి దేవుని పరిచయం చేయడానికి ఒక బలమైన వ్యక్తి కావాలని ప్రార్థించగా అదే సమయంలో మోసా అప్పారావు గారు ఆయనకు పరిచయం అయ్యారు. ఆయనతో కలిసి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారికి చదువు రాని కారణం వల్ల చోడుపల్లి గురువులు అనే వ్యక్తి ద్వారా బైబిలు చదివించుకుంటూ దుమ్ములపేటలో బలమైన సువార్తను ప్రకటించారు. అలా జీవిస్తూ ఉండగా ఒకరోజు దేవుడు వారిని దర్శించగా ఉప్పాడలో పేరుగాంచిన దైవజనులు అపోస్తుల పెంకే యేసుదాసు గారు ద్వారా రక్షింపబడి దేవుని సొంత రక్షకునిగా అంగీకరించారు. మరలా వారికి మోసా జాను అనే కుమారుడు జన్మించారు. రోజులు గడుస్తూ ఉండగా అప్పారావు గారి మొదటి భార్య అయిన కాటికిలమ్మ ఒక మరణకరమైన రోగం వచ్చిన కారణంగా వైద్యులు చనిపోతుందని నిర్ధారించారు. అయితే పెద్దలు అప్పటికే ఉన్న నలుగురు పిల్లలు అనాథులైపోతారని వారి ఒత్తిడి వల్ల కాటికిలమ్మగారి సహోదరి అయిన నూకలమ్మగారిని వివాహం చేశారు. కాటికిలమ్మగారికి నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు. వారు సహోదరి అయిన నూకాలమ్మగారికి ముగ్గురు కుమారులు.
ఇలా మోసా అప్పారావు గారి సంతానం మోసా పేతురు దానమ్మ, మోసా దానియేలు సూర్యవతి, మోసా జాన్ గుర్రమ్మ, మోసా అబ్రహాం శారాకుమారి.
మోసా యోసేపు రూతు, మోసా రాజు చిన్నారి, మోసా ప్రేమానందం ఆశ. అప్పారావు గారి యొక్క కూతుర్లు అల్లుళ్ళు మేరుగు నాగరత్నం రమణ, తిరిది మరియమ్మ గంగరాజు, కంబాల శాంతి జగన్నాథం, మేరుగు మార్తమ్మ జగన్నాథం.
మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు మొత్తం కలిపి 103. మోసా అప్పారావు గారి ప్రత్యక్ష రాజకీయ ప్రస్థానం. అప్పారావు గారు మత్స్యకార నాయకుడిగా రాజకీయాల్లో ఎంతో ఉత్సాహంగా పనిచేశారు. ఆ రోజుల్లో రాజకీయ నాయకులతో ప్రార్థనా మందిర విషయాల్లో విభేదాలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉండగా ఎవరికో సహాయం చేసే కన్నా ఆయన కుటుంబంలో మొదటి సంతానమైన పేతురుగారిని అప్పటి టీడీపీ 1995 సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఉన్న గౌరవశ్రీ ముత్తా గోపాలకృష్ణ గారు సహకారంతో కౌన్సిలర్గా పోటీ చేయించి విజయం సాధించారు. అదే విజయాన్ని కొనసాగిస్తూ 3 సార్లు కౌన్సిలర్గా, కార్పొరేటర్గా ఉన్నారు. అదే రాజకీయ ప్రస్థానం నేటి వరకు కొనసాగుతుంది. అయితే 1994 సంవత్సరంలో గౌరవ ముత్తా గోపాలకృష్ణ ఎమ్మెల్యే సీటు విషయంలో మత్స్యకార నాయకుడిగా అప్పుడు ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావు గారిని కలిసి కాకినాడ ఎమ్మెల్యే సీటు విషయంలో ఎంతో కృషి చేశారు. ఇలా కాకినాడలోనే కాకుండా ఒరిస్సా రాష్ట్రం ముఖ్యమంత్రి అయిన బీజు పట్నాయక్ గారు, అలాగే 6 సార్లు ముఖ్యమంత్రి అయిన నవీన్ పట్నాయక్ గారితో మంచి సంబంధాలే ఉన్నాయి. అలాగే రాజకీయ సేవలో ముందుకు వెళుతూ దేవుని సేవలోనూ వారు శక్తివంతమైన కృషి చేశారు. ఇలా దుమ్ములపేటలో మందిర నిర్మాణంలో వారి సహకారం అందిస్తూ కుటుంబంలోనే మూడవ కుమారుడైన మోసా జానుగారు, అలాగే మోసా అబ్రహాం గారులు దేవుని సేవను కొనసాగిస్తున్నారు. అనారోగ్య కారణంగా 2025 సంవత్సరంలో జూన్ నెల 17వ తారీఖున ప్రభునందు నిద్రించియున్నారు. ఈ విధంగా క్రీస్తు సాక్షులు మోసా అప్పారావు గారి జీవిత ప్రస్థానం ముగించారు.